All my knowledge, education, talent, expertise, enthusiasm, and honesty. Show me the ideal path and make me to walk on such path as able instrument in your divine hand. Let all my thoughts, words, and deeds unite while working for the fellow beings and transform me in the process. I promise to share all that I can with the needy. Let me be the real example of your love in the society.
Abhaya Yuva Gurukul boot క్యాంప్కి వచ్చాను. ఇక్కడ నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. కమ్యూనికేషన్ అనేది మనం మాట్లాడేదే కాకుండా కళ్ళతో సైగలు చేసుకుంటూ మన పక్కన వాళ్ళతో మాట్లాడే విధానం, ఇవన్నీ కలిపి ఎలా ఉంటుంది అనేది కమ్యూనికేషన్స్లో తెలుసుకున్నాం. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ప్రతి ఒక్క మనిషికి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. ఈ 2 డేస్ చాలా హ్యాపీగా ఉంది. వచ్చిన రోజు నుంచి ఈరోజు వెళ్ళేది ఇంకా బాధగా ఉంది. కానీ డేస్ కూడా ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టలేదు. మార్నింగ్ 4 నుంచి లేచిన, ప్రతి ఒక్క పని చేసినాం.
మంచి క్రమశిక్షణ నేర్చుకున్నాను. భోజనం చేసే ముందు ప్రార్థన చేయాలని నేర్చుకున్నాను. ప్రతిరోజు ఉదయం 4ంటికి లేచి యోగా మరియు ఆసనాలు, సూర్య నమస్కారాలు చేయాలని నేర్చుకున్నాను. గురువుగారు చెప్పిన క్లాసులలో టైం మేనేజ్మెంట్ గురించి తెలుసుకున్నాను. సమయాన్ని వృధా చేయకుండా మంచి కోసం వాడుకోవాలని నేర్చుకున్నాను. మనీ మేనేజ్మెంట్ గురించి కూడా తెలుసుకున్నాను. డబ్బుని ఎలా వాడుకోవాలి, ఆత్మవిశ్వాసం మరియు విశ్వాసం ఉండాలని నేర్చుకున్నాను. కర్మయోగలో భాగంగా మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని నేర్చుకున్నాను. మన ప్రకృతి మనకు మంచి విషయాలు నేర్పిస్తాయని తెలుసుకున్నాను. అభయ కంపాస్ బుక్ గురించి కూడా తెలుసుకున్నాను. అది చాలా బాగా నచ్చింది నాకు. ఒక మనిషికి లక్ష్యం ఉండాలని నేర్చుకున్నాను.
Inter first year. నేను దాంట్లో సీసీ గ్రూప్ తీసుకున్నాను, ఎందుకంటే లాయర్ అవ్వాలనుకుంటున్నాను. పేరెంట్స్ అయితే లేరు, వాళ్ళు చనిపోయారు. స్మైల్స్ హోమ్లో ఉంటున్నాను. ఇది నా ఫోర్త్ హాస్టల్. హాస్టల్స్ అన్నీ బాగున్నాయి. అన్నిటికన్నా స్మైల్స్ హోమ్ బాగుంది. చాలా ఎంజాయ్ చేసాం మేము. 2 డేస్ క్యాంప్ కోసం వచ్చినాము. నేను చాలా విషయాలు నేర్చుకున్నా ఇక్కడ ఉండి, కొత్త కొత్తవి నేర్చుకున్నాను. ఇంకా లైఫ్ అంటే ఏంది, లక్ష్యం ఉందా లేదా, ఉంటే ఎలా ఉండాలి, ఇంకా అందరితో ఎలా ఉండాలి, మనం ఎలా ధైర్యంగా మాట్లాడాలి, మనం తినే ముందు ప్రేయర్ చేయాలి, ఇవి యోగా, ఇంకా ఎక్సర్సైజ్ అవన్నీ నేర్చుకోవాలి.
Diary writing is important in our life. ఇవాళ కొంచెమే చేసినాం మనం. ఇంకా రేపు ఎల్లుండి ఏం చేయగలగాలనుకుంటున్నామో కూడా రాసి పెట్టుకోవడం మంచిది. ఇక్కడికి వచ్చినాక నేను ఫస్ట్ టైం నేను డైరీ రాయడం ఇక్కడికి వచ్చినాక నేను.